నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యమని టీడీపీ చిత్తూరు ఎంపీ అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు తెలిపారు గురువారం చిత్తూరు కలెక్టర్ కార్యాలయంలో చిత్తూరు జిల్లా పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి నామినేషన్ దాఖలు చేశారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఉమ్మడి అభ్యర్థిగా భాగంగా చంద్రబాబు ఒప్పందాలు కుదుర్చుకున్నారు తద్వారా రాష్ట్రంలో పరిశ్రమలు వ్యవసాయ రంగము అన్ని విధాల అభివృద్ధి చెందేందుకు అవకాశాలు ఉన్నాయన్నారు చిత్తూరు నియోజకవర్గంలో పాలమనేరు చిత్తూరు పాకాల ప్రాంతాలలో కారిడార్ ఏర్పాటుకు పరిశీలన చేశామని చేస్తామని రాబోయే ఐదేళ్లలో ప్రభుత్వం అధికారం చేపట్టాక గణనీయమైన అభివృద్ధి సాధిస్తామని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు రాజకీయాలంటే ఒకరినొకరు విమర్శించుకోవడం కాదు నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యం అన్నారు మేము ప్రశాంతంగా మంచి రోజు చూసుకొని మా కుటుంబ సభ్యులతో మా సత్యమణి సుజాత మా అబ్బాయి రాధేయ్ మా లీగల్ అడ్వైజర్ సురేందర్ గారు మా టెక్నికల్ అడ్వైజర్ తో కలిపి నామినేషన్ వేసాం ఇక్కడ రిటర్నింగ్ ఆఫీసర్ గారు కానీ ఎస్పీ గారు కానీ పోలీస్ వ్యవస్థ కానీ చాలా బాగా సహకరించారు ప్రశాంతంగా అయిపోయిందండి అలాగే మీరు అడిగిన నేను ఏం చేయబోతున్నాను ఎంపీ అనేది ఇప్పటి వరకు నేను చాలా మీటింగ్లో పాల్గొన్నాను ఈ ప్రభుత్వం ఏం చేసింది అనే దానికి మిషగా తీసుకొని మేము ఏం చేయబోతున్నాం అనే విషయం చెప్తున్నాం ఒకళ్ళు ఒకళ్ళు తిట్టుకోవటం ఇది కాదండి రాజకీయం మీ మీ పర్ఫార్మెన్స్ ఏంటి ఇక్కడ ప్రజల అభివృద్ధికి మీరు ఏం చేశారు మరి నెక్స్ట్ చేయడానికి మీరు ఏం చేయబోతున్నారు ఈ రెండు విషయాలు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి నేను చాలా విషయాలు పెట్టాను ఎడ్యుకేషన్ విషయంలో యూనివర్సిటీ గుర్తించాం యూనివర్సిటీ లేవు ఇక్కడ స్టేట్ యూనివర్సిటీ సెంట్రల్ యూనివర్సిటీ పెట్టాలనుకుంటున్నాం ఇండస్ట్రియల్ క్యారిడార్ను కూడా గుర్తించాం పలమనేరు చిత్తూరు ఏరియాలో అలాగే పాకాల ఏరియాలో ఇండస్ట్రీలు పరిశ్రమలు ఎలా వస్తాయి దానికి మనం సెంట్రల్ గవర్నమెంట్ ఆత్మ నిర్భర్ నుంచి ఏమి తీసుకోగలం మనం అనే విషయాన్ని మీరు చూస్తూనే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు ఒక అలయన్స్ చేశారు బీజేపీలో ఆ అలయన్స్ ఉద్దేశం అందరూ పొలిటికల్ యాంగిల్ ఇంకొక యాంగిల్ అంటున్నారు కాదండి ఆర్థిక యాంగిల్ ఉంది ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితులను చూసి ఇక్కడ ఆయన చేపట్టబోయే అభివృద్ధికి ఫండింగ్ కావాలి తర్వాత స్కీమ్స్ కావాలి అక్కడ ఆత్మ నిర్భర్ అనే పేరుతో సెంట్రల్ గవర్నమెంట్ బ్రహ్మాండమైన స్కీమ్స్ ఉంది ఆ స్కీమ్స్ వడిచిపెట్టుకుని మన రాష్ట్ర ప్రభుత్వంలో దాన్ని ఇంప్లిమెంట్ చేద్దామనే ఉద్దేశంతో అలయన్స్ గా చూసుకున్నారు దానిలో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ దానిలో ఉన్న డిఫెన్స్ ఇండస్ట్రీ దానిలో ఉన్న వ్యవసాయానికి సంబంధించింది దానిలో ఉన్న ఇంకా మన పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో అన్ని పరిశ్రమలు అక్కడ సబ్సిడీస్ ఇస్తున్నారు దానిలో ప్రథమంగా చూడాల్సింది రక్షణ వ్యవస్థ రక్షణ వ్యవస్థ కావాల్సిన పనిముట్లు చేయడం అలాగే రెన్యూవబుల్ ఎనర్జీ మీ అందరికి తెలుసు విండు సోలార్ ఎనర్జీ ఎంత ఇంపార్టెంటో వాటిని మనం అభివృద్ధి చేసుకున్నాం అక్కడ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం సహాయం తీసుకున్న చేస్తారు వాటన్నిటి మీద మేము ఇక్కడ కన్సన్ట్రేట్ చేస్తాం మీరు చూస్తారు నేను ఎన్నుకునబడి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇది కంప్లీట్ అయ్యేటప్పటికి మీరే అడుగుతారు మీరు ఏం చేశారు కదా మీరు చేసిందే మేము ప్రచారం చేస్తామని చెప్తారు అట్లాంటి ప్రవృద్ధి మేము తీసుకొస్తాం